హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేనండి సునీతని. ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. పచ్చి బఠానీలు క్యారెట్తో ఎగ్ ఫ్రై బిర్యానీ. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నానబెట్టి మార్నింగ్ నానబెట్టాను, 3 గంటలు నానబెట్టి ఉడకబెట్టేసి పక్కన పెట్టాను. పచ్చి బఠానీ, ఉల్లిపాయ ఒకటి తీసి కట్ చేశాను, పచ్చిమిరపకాయ ఒకటి కట్ చేశాను, టమాటీ, కొత్తిమీర, టమాటీ ఒకటే తీసుకున్నాను. ఎందుకంటే నేను తక్కువ ఒక గ్లాసు బియ్యం వేసాను. క్యారెట్ కూడా ఒకటే తీసుకుని ఇలాగ రౌండ్గా కట్ చేసి పెట్టాను. ఈ బిర్యానీ సరుకులు తీసుకున్నాను నేను. చూడండి, లవంగలు, లాలిక్కలు, దాల్చిన చెక్క, జీరా ఇవన్నీ తీసుకున్నాను. ఎగ్స్ కూడా ఉడకబెట్టి ఇలాగ పక్కన పెట్టాను. నేను గిన్నె పెట్టాను బిర్యానీకి, ఎందుకంటే నేను బాస్మతి రైస్ ఒక గ్లాసే తీసుకున్నాను నేను, అందుకనే తక్కువ తక్కువ నేను తీసుకున్నాను. నేను నెయ్యి వేస్తున్నాను, ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూను ఆయిల్ పోస్తున్నాను. వీటెక్కిన తర్వాత ఇవి బిర్యానీ సరుకులన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయ కూడా వేసాను. చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను నేను, పెద్దది కాదు, చిన్న ఉల్లిపాయ. క్యారెట్ ఒకటి, క్యారెట్ కూడా వేసాను. నేను బఠానీలు తీసుకున్నాను, కప్పుడు బఠానీలు మార్నింగ్ నానబెట్టేసుకుని తర్వాత నేను లైట్గా సాల్ట్ వేసి ఉడకబెట్టాను. అంటే బాగా మెత్తగా కాకుండా కొంచెం పదునుంది అనిపించుకుని తీసేసుకోవాలి, అలాగా ఉడకబెట్టాను నేను. ఇలాగే ఇవన్నీ కలుపుకొని ఆయిల్లోనే వేగనిచ్చుకోవాలి. బఠానీలు ఎప్పుడైనా సరే నానబెట్టుకోవాలి ముందుగానే. ఇప్పుడు టమాటీ, పచ్చిమిరకాయ, కొత్తిమీర వేసాను. బఠానీలు నానుకోకుండా అసలు ఉడకవు. మనం ముందుగానే నానబెట్టుకుని ఒక గంట 2 గంటలు నానబెట్టుకుని అప్పుడు మనం మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుని ఉడకనిచ్చుకోవాలి. ఉడకనిచ్చుకుంటే మనకి తొందరగా ప్రాసెస్ అవుతుంది. ఇలాగా మనం బిర్యానీలో డైరెక్ట్గా వేసేసుకుంటే నానబెట్టి వేసుకుంటే బాగోవు. మనం ఉడకబెట్టుకోవాలి కూడాను, అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. బిర్యానీలో ఉడుకుతాయి కదా అని నానబెట్టిన బఠానీలు వేసేస్తారు, కాదు. సాల్ట్ వేస్తానండి, స్పూన్ సాల్టు.
సాల్ట్ వేసాను కదా, వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సాల్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఇవి మగ్గుతాయి బాగాను. ప్లేట్ పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత నేను వేసాక మూత పెట్టిన తర్వాత చిన్నగా మంట చేసి మళ్ళీ పెద్దగా చేస్తాను. చూడండి, ఇలాగ ఆయిల్లోనే వేగించుకోవాలి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది కూడా బిర్యానీ. గరం మసాలా హాఫ్ స్పూన్ వేసాను. ధనియాల పొడి, లైట్గా కారం, ధనియాల పొడి కూడా స్పూన్ వేయలేదు, కారం కూడా లైట్గానే వేసాను. వేసి కలుపుకోవాలి. వేసిన తర్వాత అయిపోయిన తర్వాత వాటర్ వేస్తున్నాను. నేను ఈ గ్లాస్తో తీసుకున్నాను రైసు, అదే గ్లాస్తో గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. ముందు గ్లాస్ వేసాను కదా, ఆ గ్లాస్ తర్వాత వేస్తున్నాను. చాలు ఇవి గ్లాస్కి గ్లాసున్నర వాటరు బాస్మతి రైస్కి అయితే. అదే మామూలు రైస్కి అయితే 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి గ్లాస్ బియ్యానికి. సాల్ట్ సరిపోలేదు నాకు, మళ్ళీ వేసాను సాల్ట్. మనం ఈ టైంలోనే చూసుకోవాలి సాల్ట్ సరిపోయిందో లేదో అన్నది. ప్లేట్ పెట్టేస్తున్నాను. ఈలోగా నేను నానబెట్టిన రైస్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో నేను 2 గంటలు అవ్వింది నానబెట్టి బాస్మతి రైస్. మనం కింద నుంచి తీయాలి, మనం ఇలాగ కలిపేయకూడదు, ఎక్కువగాను రఫ్ చేయకూడదు, ఇరిగిపోతుంది రైస్, నానిపోయింది కదా. ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను ఒక గ్లాసు రైసు. చూద్దాం, చూడండి ఉడుకుతుంది. ఒకసారి ఇలా కలుపుకుని నేను నానబెట్టిన బాస్మతి రైస్ వేస్తున్నాను.
మనం కింద నుంచి తిప్పుకోవాలి, రైస్ అన్నది ఇరిగిపోతుంది. ఎక్కువగా మనం రఫ్ చేయకూడదు, ఎక్కువగా కలిపేసుకుంటే మనకు రైస్ అన్నది చిన్న రైస్ కింద అయిపోతుంది. ప్లేట్ పెట్టేస్తున్నాను. ప్లేట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత చూస్తున్నాను. చూడండి ఎలా ఉడుకుతుందో రైసు. ఒకసారి చూసుకుని చూసుకోవాలి మనం ఇలా వాటర్ ఉన్నప్పుడు. మళ్ళీ ప్లేట్ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత చూసాను, వాటర్ అంతా అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. కింద నుంచి తీయాలి రైస్, పైనుంచి కాదు. ఇంకా అయిపోయింది కదా. మనం ఇలాగా వాటర్ లేనప్పుడు మనం అయిపోయినట్టు అంటే మనం ప్లేట్ వేసేసుకొని చూడండి చిన్న మంట చేసేసాను. ఈలోగా ఇది అవుతుంది. నేను ఎగ్స్ దాకపెట్టానండి, అదే గిన్నె దాక కూడా అంటారు. అందులో ఆయిల్ పోస్తున్నాను. అవి వీటెక్కిన తర్వాత నేను ఎగ్ లోపల పువారం తీసి పక్కన పెట్టి ఆయిల్లో వేస్తున్నాను. వేసిన తర్వాత లైట్గా సాల్టు, మిరియాల పొడి లైట్గా వేస్తున్నాను. లైట్గా పసుపు, వేసి ఒకసారి ఇటు అటు అనుకోవాలి. కలిపిన తర్వాత పూరం ఉంది కదా లోపలది పూరం, ఇవి పైకి సైడ్కి తీసేసుకుని అదే ఆయిల్లో సైడ్ వేస్తున్నాను. అది లైట్గా కూడా వేగనిచ్చుకోవాలి. చూడండి, వేగనిచ్చుకున్నామా, అయిపోయింది. నేను రైస్ చూడండి, రైస్ అయిపోయింది.
ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూడండి. రైస్ ఇలా రావాలి. పచ్చి బఠానీ క్యారెట్ రైస్ ఇది. నేను వేరే ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో వేసేస్తున్నాను. ఎగ్స్ అన్నీ ఇలా పెట్టేశాను నేను. అసలు ఎంత బాగుంటుందంటే ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది, అంత బాగుంటుంది. మనకి రెస్టారెంట్లో బిర్యానీ లాగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూస్తాను చూడండి ఎంత బాగుందో. తింటున్నాను. అసలు మాటలు లేవు, అంత బాగుంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది, సూపర్.